తెలుగుదేశం పార్టీ విశ్వవిఖ్యాత నందమూరి తారక రామారావు గారు ఆ రోజు పార్టీ పెట్టిన తర్వాత వంటింటికున్నటువంటి మహిళల్ని తెలుగుదేశం పార్టీ పంచాయతీ కార్యాలయం కూడా ముఖం చూడనటువంటి మహిళల్ని ఏకంగా పార్లమెంటుకు పంపించినటువంటి చరిత్ర, ఘనత తెలుగుదేశం పార్టీది. మహిళలంటే వంటింటి కుందేళ్ళే అనేసి భావిస్తున్న తరుణంలో పార్లమెంటుకు పంపించడమే కాకుండా భారతదేశ రాజకీయ చరిత్రలోనే ఒక మహిళను, అందులోనూ ఒక దళిత మహిళను శాసనసభ స్పీకర్గా చేసి భారతదేశానికి ఒక సందేశం ఇచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. కావలి ప్రతిభా భారతి గారిని స్పీకర్గా చేసి భారతదేశ రాజకీయాలలో ఒక సందేశాన్ని ఇచ్చినటువంటి పార్టీ. గత వైసీపీ పాలనలో మనం చూసినాం, అన్ని కలెక్టర్ కార్యాలయాల దగ్గర ఆశా వర్కర్లు అయితే ఏమి, అంగన్వాడీలు అయితే ఏమి ఆందోళన చేసినారు, మాకు గ్రాట్యుటీ కావాలని చెప్పేసి, మా యొక్క రిటైర్మెంట్ వయసుని 62 సంవత్సరాలకు పెంచండి అని చెప్పి 5 సంవత్సరాలుగా ధర్నా చేసే కనీసం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పట్టించుకొని కూడా లేదు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినటువంటి 9 నెలలకే ఆశా వర్కర్లకైతే ఏమి, అంగన్వాడీ వర్కర్లకైతే ఏమి గ్రాట్యుటీ ఇవ్వటమే కాకుండా వాళ్ళ యొక్క రిటైర్మెంట్ వయసుని 62 సంవత్సరాలకు పెంచినటువంటి ఘనత, ఆ ధైర్యము, ఆ దమ్ము ఉన్న ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. మహిళల పక్షపాతి ప్రభుత్వము. చదువుకున్న పడుచు అన్నింట్లో ముందు నడుచు అనేసి ఒక నినాదాన్ని తీసుకొచ్చినటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీకి. ఇంతేకాకుండా అన్ని రకాలుగా ముందుకు తీసుకెళ్ళడానికి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో సిద్ధంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.